రెండో సత్యం ఏంటంటే, చాలాసార్లు దేవుడు నీకు వాగ్దానం ఇచ్చి గొప్ప ఉన్నత ఉద్దేశాలు నీకు బయలుపరిచిన తర్వాత కూడా చాలాసార్లు నువ్వు వేచిన ప్రక్రియలో కొన్నిసార్లు నువ్వు ఎదుర్కొంటున్న పరిస్థితికి అంతా అయిపోయింది అనే సమస్యలు ఉన్నావా? మొదటిది ఏంటండి? ఎంతకాలం అనే సమస్య. రెండోది అంతా అయిపోయింది. First problem is how long should I wait, how long problem. Second problem, all is over, అంతా అయిపోయిందండి. అంతా అయిపోయిన పరిస్థితులు బైబిల్లో వందల కొలదుంటే, తొలి ఉదాహరణ అద్భుతమైన వర్తమానం. ఈరోజు మీ కళ్ళ ముందు ఆ దృశ్యాన్ని పరిచయం చేసి నేను ముగించేస్తాను. I don't want take much time, కానీ దయచేసి జాగ్రత్తగా వినాల్సిందిగా మనం చేస్తున్నాం. చాలాసార్లు మనకున్న అపోహ ఏంటంటే, మనుషులు, వ్యవస్థలు, వ్యక్తులు, అపవాది దేవుని యొక్క ప్లాన్స్ అన్నీ పాడు చేశాడండి, అంతా నాశనం అయిపోయిందండి, ఇంకంతా స్టోరీ అయిపోయిందండి, కథ ముగిసింది అని బాగా అద్భుతంగా పరిభాషను మనం మాట్లాడుతూ ఉంటాం కొన్నిసార్లు. అయిపోయిందండి, వాడి స్టోరీ అయిపోయింది. ఎప్పుడు విన్నావా ఇట్లాంటి మాటలు? నీ స్టోరీ అయిపోయింది అంతా. అపవాది మాటి మాటికి మాట్లాడే ప్రియమైన మాట అపవాదికి ఏం తెలుసా? హలో సహోదరి సహోదరుడా, దేవుని బిడ్డ, నీ స్టోరీ అయిపోయింది. వాడు మాట్లాడే మాటల్లో వాడికి ఇష్టమైన మాట ఏంటంటే, నీ కథ ముగిసింది, ఆల్ is over. ఈరోజు దేవుని ప్రణాళికను ప్రపంచంలో ఏ శక్తి కానీ, ఏ వ్యక్తి కానీ, ఏ వ్యవస్థ కానీ, అపవాది కానీ దేవుని ప్లాన్స్ని ఎప్పుడు కూడా పాడు చేసే దమ్ము కానీ సామర్థ్యం కానీ లేదు అన్న సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నా. I once again encourage as a man of God that no force in this world can destroy the plans of God, not even Satan. సాతాను కూడా దేవుని ప్రణాళికను, వాగ్దానాన్ని పాడు చెయ్యలేదు. వినవచ్చు, అదేంటండి, అదెలా అవుతుంది అని. అద్భుతమైన సంఘటన మీ ముందు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నా. బైబిల్లో దేవుడు వాగ్దానాలు ఇచ్చాడు, పరిస్థితులన్నీ కూడా అడ్డం తిరిగిపోయినాయి. Circumstances always were contradicting the purpose of God. When all indications of possibility are undone, then God fulfilled what he has planned and what he has promised. దేవుడు వాగ్దానం చేసింది ప్రతికూల పరిస్థితుల మధ్యలో కానీ నెరవేర్చకపోతే, అన్నీ అలా జరిగిపోతే దాన్ని ఏమంటారో తెలుసా? సైన్స్లో ఒక పదం అంటారు, సెరెండిపిటీ అంటారు. అంటే యాదృచ్ఛికం జరిగిపోయిందండి, అలా ఎలా జరిగిపోయిందండి. కొంతమంది అంటారు, ఏంటండి నా లైఫ్ ఏమీ తెలియలేదు, దేవుడు ఆ వాగ్దానం చాలా నెరవేర్చేశాడు. అప్పుడు ఏమంటారు తెలుసా అందరూ? అదంతా యాదృచ్ఛికం జరిగిందండి అంటారు. కానీ ప్రభు స్తోత్రం, ప్రభు వాగ్దానాలు దేవుడు ఇచ్చినప్పుడు ఆ నెరవేర్పు ప్రతికూలంగానే ఉంటుంది. అద్భుతమైన సంఘటన ఒకటి చెప్పి ఈరోజు వర్తమానాన్ని ముగించాలని ఆశపడుతున్నా. బైబిల్లో దేవుడిచ్చిన మొదటి వాగ్దానానికి అపవాది ఎన్ని రకాల అడ్డులేశాడో, ఎంతగా మానసికంగా కృంగుదీశాడో, ఎంతగా వారి వేచి ఉన్న పరిస్థితిని విచ్ఛిన్నం చేశాడో, ఎంతగా ఆశలు సమాధి చేశాడో, సమస్తం అయిపోయిందని తొలి వాగ్దానానికి అడ్డుకట్ట వేశాడండి అపవాది. కానీ వాడు ఓడిపోయాడు. Let me repeat this lines, dear brothers and sisters.
When God gave his first promise, Satan wanted to destroy the plans of God. The first promise was attacked by Satan. మీరు అనొచ్చు, మొదటి వాగ్దానం ఏంటి, సాతాను చేసిన దాడి ఏంటి? రండి, ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం, ఈ మాట చదువుకుందాం రండి. ఆదికాండం 3:15. చాలా గంభీరమైన ఆలోచనలు, దయచేసి ఎవరు కూడా దీన్ని మిస్ అవ్వద్దని మనవి చేస్తున్నాను. ఆదికాండం 3వ అధ్యాయం 15వ వచనం. ఇప్పుడు దేవుడు మాట్లాడుతున్నాడు, మరియు నీకును స్త్రీకిని, సర్పముతో సాతాన్తోనే మొదటి వాగ్దానం చేశాడండి దేవుడు. First promise that God made with Satan. నీకును స్త్రీకిని, అంటే ఇప్పుడు సర్పంతో మాట్లాడుతున్నా, సైతాన్తో మాట్లాడుతున్నా, నీకు స్త్రీకి మధ్యలో నీ సంతానమునకును ఆమె సంతానమునకును వైరము కలుగజేసేదను. వైరం, అది నిన్ను తల మీద కొట్టును, నీవు దానిని మడిమ మీద కొట్టుదు అని చెప్పాను. స్త్రీ సంతానము, ఓ సర్ప సంతానము నీ తల మీద కొడుతుంది, సైతానా నువ్వు ఆయన పాదాల మీద కొడతావు అని దేవుడు వాగ్దానం చేశాడు. జాగ్రత్త వినండి, జాగ్రత్త వినండి. ఇప్పుడు స్త్రీ సంతానం కదా వాగ్దానం నెరవేర్పుకి. సాతాను చూడండి ఫస్ట్ అటాక్ చేశాడు. First attack. స్త్రీ ఎవరండి? అవ్వ. అవ్వ కన్న సంతానంలో మనందరికీ బాగా పరిచయం. మొదటి కుమారుడు ఎవరండి? కయీను. రెండవ కుమారుడు ఏబేలు. ఇప్పుడు అటాక్ ఎక్కడ జరిగిందండి? జాగ్రత్త మీరు ఆలోచించండి. ఒక్కసారి స్టోరీ కట్ చేస్తే ఇప్పుడు తొలి వాగ్దానం నెరవేరాలి. అందరము ఆలోచిస్తుంటే ఒకవేళ మనమే ఏదెను తోటకి వెళ్ళిపోతే, దేవుడు అన్నాడు సర్ప సంతానం జాగ్రత్త, సర్పమా సాతానా, స్త్రీ సంతానము స్త్రీ పిల్లలు నీ తలంచిత కొడతాడని సవాలు వేస్తే, ఇప్పుడు చూడండి సాతాను ఏం చేశాడండి? స్త్రీ కనిన తొలి కుమారుడు కయీను, రెండో కుమారుడు ఏబేలు. స్టోరీ ఎలా విషాదాంతమైంది అంటే ఒక్కసారి ఆలోచించండి. విషపు చూపు, విషపు ఆ విషము అంటే అసూయ అనే విషము నిలువెల్ల నింపుకున్న ఆ కయీను, ఎప్పుడైతే కయీను అర్పణ దేవుడు అంగీకరించలేదని ఎప్పుడైతే తను గుర్తించాడో, నిలువెల్ల విషం నింపుకున్న ఆ యొక్క మానవుడు కయీను చివరికి ఆ విషపు పాగా వేసి పంజా విసిరింది ఎవరి మీదండి? ఏబేలు మీద. దేవుడు అంగీకరించిన ఏబేల్ని అర్ధాంతరంగా రక్తమేరులై ఆ యొక్క పొలంలో ప్రవహిస్తూ ఉంది. ఇప్పుడు స్త్రీ ముందు ఎవరున్నారండి? సకల సంతానమునకు తల్లి అవ్వ. జాగ్రత్త ఆలోచించు ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నీ ప్లాన్స్ ఫెయిల్ అయ్యాయి, సాతాన్ అంతా నాశనం చేశాడు, ఇంకా నాకేం ఆశలు లేవండి, అన్నీ సమాధి అయిపోయాయి అనుకుంటున్నావా? నిరీక్షణ కోల్పోయావా? నిన్ను ధైర్యపరచడానికి కొరకు దేవుడి వాక్యాన్ని మరొకసారి విడుదల చేస్తున్నాడు. ఇప్పుడు ఆ స్త్రీ సర్వజీవులకు తల్లి, తన కళ్ళ ముందు ఎవరున్నారో తెలుసా? ఒక శవం, ఒక పార్థివ దేహం, ఆ పార్థివ దేహం పక్కన నరహంతకుడు. ఒక నిమిషము సీన్ని ఆలోచించు.
I request once again to please deeply think about what situation could have been. ఆ పర్సులో నేనే నువ్వే ఉంటే ఆ తల్లిని చూస్తూ ముందు ఏబేలు పార్థివ శరీరం, శవం, శవం పక్కన ఆ శవాన్ని చంపిన నరహంతకుడు. దైవమా ఏంది ఈ ఘోరం? సంతానము, దైవికమైన సంతానము, స్త్రీ సంతానము సర్పమును తల మీద చితకదొక్కుతుందని వాగ్దానం ఇస్తే పరిస్థితులన్నీ కుప్పకూలిపోయాయి. What a colossal damage unto the promises of God. This is what we perceive. మనం అనుకునేది ఏంటంటే సర్వనాశనం అండి. ఈరోజు ఎవరు అలాంటి బాధపడుతున్నారో తెలియదు. వాగ్దానం ఇస్తే అంతా నాశనం అయిపోయిందండి పరిస్థితి అంతా. ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కావట్లేదండి. కుప్ప కూలిపోయిందండి మా సంస్థ, కుప్ప కూలిపోయిందండి నా యొక్క వ్యవస్థ, కుప్ప కూలిపోయిందండి నా ఆర్థిక స్థితి, కుప్ప కూలిపోయింది అయ్యా నా బిడ్డల పరిస్థితి, నా భవిష్యత్తు అగమ్యగోచరం అయిపోయింది అయ్యా నా పరిస్థితి, బిడ్డలు లేక నా జీవితం అతలాకుతలం అయిపోయింది, వాగ్దానాలు ఉన్నాయి కానీ సర్వనాశనం అయిపోయాను నేను. అలాంటి పరిస్థితుల్లో బాధపడుతున్నావా? నిన్ను ధైర్యపరచడానికి దేవుని యొక్క వాక్యం, బ్రతికించే దేవుని వాక్యం దేవుడు విడుదల చేస్తున్నాడు. ఆమె పరిస్థితి ఎంత విషాదం ఆలోచించండి. ఎలా ఏడ్చుకోవాలండి? ఒక కుమారుడు నరహంతకుడు అయిందని ఏడవాలా? ఇంకో కుమారుడు పార్థివ మీద పడి ఏడవాలా? దేవుడిచ్చిన వాగ్దానాలు ఏమి నెరవేరుతున్నాయని ఆలోచించాలా? నా సంతానం అంట, నా సంతానం, నా సంతానం ఎక్కడ చితకదొక్కుతుందండి? కుమారుడు మరణించాడు కదా. ఈరోజు చాలామంది తల్లిదండ్రులు, చాలామంది నాకు లెటర్స్ రాస్తూ వచ్చారు. దేవుడు నా బిడ్డ పక్షమున, నా కూతురు పక్షమున గొప్ప గొప్ప వాగ్దానాలు ఇచ్చాడు, నా కుమారుడు పక్షమున గొప్ప వాగ్దానాలు ఇచ్చాడు, కానీ నా బిడ్డ అర్ధాంతరంగా మరణించాడు. ఇప్పుడు వాగ్దాన నెరవేర్పు ఏంటండి? వ్యక్తి చనిపోయిన తర్వాత ఏంటి నా పరిస్థితి? వాగ్దానం అంతేనా? దేవుడిచ్చిన వాగ్దానం తప్పంటారా? బాధ తప్త హృదయముతో గుండె ఘోషలో నుంచి పెల్లుబికిన ప్రార్థన మనవులే ఈరోజు వర్తమానానికి పునాది అన్న సత్యాన్ని జ్ఞాపకం చేస్తున్నా. There are so many parents who are heartbroken at the demise and untimely demise of their children. అయ్యో దేవుడు నా నాన్నను ఎంతగానో వాడుకుంటాడని ఆశపడ్డాను, తండ్రి మరణించాడు. ఏంటి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటి? నెరవేర్పు ఏంటి? దేవుడు ఎందుకు అన్యాయం చేస్తున్నాడు? వాగ్దానం తప్ప, వాగ్దానం చేసిన వాడు తప్ప, నా జరిగిన సంఘటన తప్ప, లేదా కొన్నిసార్లు నువ్వు సమర్థించుకొని అంటావు సాతానంతా నాశనం చేశాడంటే. సాతానుగా నాశనం చేస్తుంటే ఈరోజు వాక్యం ఇంతటితో చెప్పడానికి ధైర్యంగా ముందుకు వచ్చేవాడిని కాదు. ఆలోచించండి, కళ్ళ ముందు శవం, శవం పక్కన చంపిన నరహంతకుడు, వాగ్దానం అంతా కుప్పగూలిపోయిన పరిస్థితి. అంతటితో చరిత్ర అయిపోతే ఈరోజు వాక్యం ఉండేది కాదు. ప్రియ సోదరి సోదరుడా, లే, దేవుడు ఒక సత్యాన్నితో మాట్లాడ ఆశపడుతున్నాడు. రండి అందరము కలిసి ఆది కాండము 4వ అధ్యాయం. చరిత్ర ముగించలేదు దేవుడు, వాగ్దానం ఇచ్చిన దేవుడు చరిత్రను తిరిగి శాసించే సమర్థుడు. అందుకొరకే ఆ దేవుని యొక్క వాగ్దానం ఒక్కసారి ఇస్తే అంతే, భూమి ఆకాశం గతించిన ఆయన వాగ్దానం గతించిన సత్యాన్ని మరొకసారి జ్ఞాపకం చేస్తున్నా. ఆది కాండం 4వ అధ్యాయం 25వ వచనం అందరం కలిసి చదువుకుందాం. Genesis chapter 4 verse 25 అందరం కలిసి చదువుకుందాం. మరణం నీ చరిత్రను ఆపలేదు. కుటుంబంలో ఎవరైనా ప్రియుల్ని కోల్పోతే దేవుని వాగ్దానాలు అంతటితో ఆగిపోవు.
God knows how to bring a substitute. God knows how to fulfill a promise. God, when He has promised, it is His prerogative to fulfill it. Come what may, even death cannot stop it. మరొకసారి దేవుని యొక్క మాటలు జ్ఞాపకం చేస్తున్నా. మరణం దేవుని వాగ్దానాలకు అడ్డుకట్ట వేయలేదు. నీ కుటుంబంలో జరిగిన శోకం దేవుని వాగ్దానాలను ఆపలేదు. The death of your beloved ones cannot stop the fulfillment of God's promise or God's plans. This is mark this, this is the word of God. Heaven and earth may fail, but God's word will never fail. అందరం కలిసి చదువుకున్నాం ఆదికాండం 4వ అధ్యాయం. అందరము కలిసి 25వ వచనాన్ని ప్రార్థన పూర్వకంగా చదువుకొని ముగించుకుందాం. మిగతా సత్యాలు ప్రభు అనుమతిస్తే వచ్చే వారం చూద్దాం. ఆదాము మరలా తన భార్యను కూడినప్పుడు ఆమె కుమారుని కని ఆమె చంపిన హేబేలును, ఆయన చంపిన హేబేలునకు ప్రతిగా దేవుడు నాకు మరి యొక్క సంతానమును నియమించెనని అనుకొని అతనికి షేతు అను పేరు పెట్టెను. ఏం పేరంటండి? షేతు. It is appointed. అందుకొరకు హెబ్రీ భాషలో షేత్ అంటే appointed or a place, a substitute అని అర్థం. ఆ నియమించిన ఒక సబ్స్టిట్యూట్ అనే అర్థాన్ని మనము పరిగెరుకోవచ్చు. అపాయింటెడ్. ఆలోచించండి, దేవుని యొక్క అపాయింటెడ్ టైం ఒక్కసారి ఆలోచిస్తే ఆ యొక్క ఏబేలు మరణించాడు. అద్భుతమైన అర్పణ ఇచ్చిన దేవుడు ఏబేలు, అర్పణ అంగీకరించిన దేవుడు. చాలామంది అంటారు కేయిను చంపకుండా ఎందుకు ఆపలేదని. నువ్వు దేవుని యొక్క ప్లాన్స్ని నువ్వు డిక్టేట్ చేయడానికి నువ్వు దేవుడు కాదు. అక్కడ దేవుని ప్లాన్ ఏంటంటే, నేను శాసిస్తాను, అపవాది ఎన్ని రకాల అడ్డుకట్టలు వేయాలని ప్రయత్నించినా సరే నా సార్వభౌమత్వాన్ని మరణం కూడా ఆపలేదు. మరి ఎవరినిచ్చాడు రీప్లేస్మెంట్గా? సేతునిచ్చాడు. అపాయింటెడ్. ఎవరి ప్లేస్ అయినా అంటే ఆ తల్లి అంటుంది చూడండి, నాకు ఏబేలుకు బదులుగా దేవుడు సేతునిచ్చాడు. బా, ఏబేలు కంటే శ్రేష్టమైన సేతులో ఏబేలు ద్వారా జరగాల్సిన పరిచర్య అంతా దేవుడు జరిగించుకొని గత రాత్రి ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఒక్కసారి హెబ్రీ రాసిపత్రిక 12వ అధ్యాయం 24వ వచనం అనుకుంటాను. అవునండి, 24వ వచనం కలిసి చదువుదాం. కొత్త నిబంధనకు మధ్యవర్తి అయిన యేసునొద్దకు హేబేలు కంటే మరీ శ్రేష్టమగు పలుకు ప్రోక్షణ రక్తమునకును మీరు వచ్చి ఉన్నారు. యేసు ప్రభులో ఏబేలు ద్వారా ఏది జరగలేకపోయిందో పరమ ఏబేలైన యేసుక్రీస్తు వారు సేతు యొక్క సంతానంలో నుండి వచ్చి వందల సంవత్సరాల తర్వాత ఏం వాగ్దానం అయితే ఆదికాండం 3:15 దేవుడిచ్చాడో 2000 సంవత్సరాల క్రితము కల్వరి శిలువలో అదే యేసుక్రీస్తు ప్రభువారు స్త్రీ సంతానముగా పిలువబడిన యేసు ప్రభువారు కల్వరి శిలువకి ఎక్కి అపవాది యొక్క తలను చితకగొట్టి ఈరోజు వాగ్దానం నెరవేర్చి అపవాది ఎన్ని అడ్డుకట్టలేసి ఆపాలనుకున్నా కానీ అపవాది ఓడిపోయాడు. ప్రభుకు స్తోత్రం. ఆయన వాగ్దానాలు, ఆయన ప్రణాళికలు ఒకసారి దేవుడిస్తే నెరవేర్చుకునేది ఆయన బాధ్యత. ప్రియ సహోదరి సహోదరుడు, ఈరోజు బాధపడుతున్నావా?
చాలామంది ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితుల్లో ప్రియులను కోల్పోయినప్పుడు గుండె ఘోష, శోకము దిగమింగి ఎందుకు ఇలా జరిగింది అర్థం కావట్లేదండి. గొప్ప గొప్ప వాగ్దానాలన్నీ కూడా మంటగరిసిపోయినాయి. చిన్న కోవిడ్ వచ్చి మా చరిత్రను మార్చిందని బాధపడుతున్నావా? అపవాది వచ్చి వందల కోవిడ్లు అనుమతించినా సరే ప్రియులను కోల్పోయినా దేవుడిచ్చిన వాగ్దానాన్ని నమ్మదగిన వాడు నెరవేర్చుకుంటకు సమర్థుడు. భూమి ఆకాశం గతించిపోతాయి కానీ దేవుని నోటి నుంచి వచ్చిన మాట పొల్లు కానీ అక్షరం కానీ కనీసం సున్నా కూడా తప్పిపోదన్న సత్యాన్ని ఈరోజు అర్థం చేసుకో. You don't need to be worried about how God is going to fulfill his promise. It is his prerogative. God can fulfill. He knows replacements. He knows how to replace. He knows how to substitute. Ultimately, it is his plans which are going to be fulfilled. Let's pray. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు బాధ తప్ప హృదయంతో బాధపడుతున్నావా? దేవుడు ఇంకా కొన్ని తలంపులు వచ్చే వారం ప్రభు చిత్తమైతే నీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. దయచేసి ఒక్కసారి మన హృదయాలను ప్రభు ఎదుట కుమ్మరించుకుందాం. ఎంతటి బాధ తప్త హృదయంతో దేవుని వాక్యాన్ని వింటున్నావా? ప్రణాళికలన్నీ పాడైపోయాయి అనుకుంటున్నావా? అసలు ఏమి కూడా నా జీవితంలో ఇంకా మేలు జరగదని ఈరోజు ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ చెల్లి తమ్ముడా, దేవుడి వాక్యం ద్వారా దేవుడిని ధైర్యపరచాలని ఆశపడుతున్నాడు. Don't lose hope. వాగ్దానం ఇచ్చిన దేవుడు చరిత్రను శాసిస్తాడు. మరణం కూడా అడ్డుకట్ట వేయలేదు. Even death cannot stop God's promises. Covid cannot stop God's promises. మరొకసారి చెప్తున్నాను, ఈరోజు ఓటమితో బాధపడుతున్నావు. సాతాన్ అంతా బాధ, సాతాన్ అంతా నా జీవితాన్ని పాడు చేశాడండి, కుటుంబ జీవితాన్ని పాడు చేశాడండి, మా ఆర్థిక వ్యవస్థను కుప్పగూల్చేశాడండి, మా సంస్థలు నాశనం అయిపోయాయండి, మా వ్యాపారాలు పాడైపోయాయండి, ఈరోజు మా పరిస్థితి ఇలా వచ్చింది, దేవుని వాగ్దానాలు ఏమైనాయని బాధపడుతున్నావా? దైవజనంగా మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాను, దేవుడు వాగ్దానం ఇచ్చాడా? నెరవేర్చుకునేది ఆయన బాధ్యత. ఏదేమైనా సరే లేనిది ఉన్నట్టు చేసే దేవుడు, ఉన్నది లేనట్టు చేసే దేవుడు, మృతులను సజీలుగా చేసే దేవుడు, గాయపరిచే దేవుడే గాయమును కట్టే దేవుడు, బ్రతికించే దేవుడే చంపే దేవుడు, చంపే దేవుడు బ్రతికించే దేవుడు, లేనిది ఉన్నట్టు చేయడంలో ఇష్టపడుతున్న దేవుడు. వాగ్దానం ఇచ్చిన తర్వాత He knows how to fulfill it. ఈరోజు బాధపడుతున్నావు ప్రియ సోదరి సోదరుడా, ఈరోజు నీ గుండె ధైర్యం దేవుని వాగ్దానమై ఉండాలి. ఈరోజు నువ్వు ధైర్యంగా ముందుకెళ్ళడానికి వాగ్దానపు పునాది మీద కట్టబడాలి. వాగ్దానం నమ్ముకున్న వాడు యేసుక్రీస్తు ప్రభువారిని విశ్వాసం కర్తయు కొనసాగించి వాడైన యేసు వైపు చూస్తూ ధైర్యంగా ముందుకు వెళ్తాడు. కార్యమును ఆరంభించిన దేవుడే కార్యాన్ని ముగిస్తాడు. వాగ్దానం ఇచ్చాడా మీరు ఈ సత్క్రియను ఆరంభించిన దేవుడు విమోచన వరకు కొనసాగిస్తాడంటే అది ఆయన బాధ్యత, నీది నాది కాదు. ప్రపంచంలో ఏ శక్తి దూరపరచలేరు. దూరపరిచే ప్రయత్నాలు చేస్తే చరిత్రహీనులుగా మిగిలిపోతారు. Nobody can dictate God's promises. Nobody can overrule God's promises. దేవుడు వాగ్దానం ఇచ్చాడా? 100కి 100 పాళ్ళు ఆయన నెరవేర్చుకుంటాడు. నీ పందాలో కాదు, ఆయన పందాలో. ఈరోజు ప్రభు మన హృదయాలు సమర్పించుకుందాం. ప్రభువా, సంపూర్ణంగా విగత జీవిగా నీ చేతికి అప్పగించుకొనుచున్నాను, ఖాళీ చేతులతో నీ చేతికి అప్పగించుకొనుచున్నాను అయ్యా, నా తీర్మానాల్ని ముద్రించయ్యా. ఆలస్యంలో గాయపరచబడుతున్నాను, నాకు ఎందుకు ఇలా అయిపోయిందని బాధపడుతున్నాను ప్రభా, నా ధైర్యపరచడానికి వాక్యం విడుదల చేశావు, నా హృదయాన్ని కుమ్మరించుకుంటున్నాను ప్రభా అని దేవుని కార్యము కొరకు వేచి ఉండే ఓపికను ఈరోజు ప్రభు నీలో మరొక్కసారి పెంపొందింప చేయాలని దేవుడు ఎంతగానో ఆశపడుతున్నాడు. ఈ సందర్భంలో తీర్మానాలు ప్రభుకు సమర్పిస్తూ మన అర్పణలు కూడా ప్రభుకు సమర్పిస్తాం. త్వరలో ప్రభు యొక్క శరీరం రక్తంలో పాలు పొందక మునుపు ఒక ప్రతిష్ట ప్రార్థన జరగాలి. <clears throat> అయ్యా, చెదిరిపోయేవాడిగా, కదిలిపోయేదానిగా, కృషించిపోయేదానిగా, విసిగిపోయేదానిగా, సడలిన మోకాళ్ళు, బెనికిన చేతులు, సడలిన మోకాళ్ళు, అయ్యా ఇది కాదు నా జీవితం. ధైర్యపరచని వాక్యాన్ని నేను కట్టుకోవాలని ఆశపడుచున్నా. ధైర్యపరచబడిన వాక్యం ద్వారా నా జీవితం కట్టబడాలని ఆశపడుచున్నా. ప్రభా, ఒక్కసారి నా జీవితాన్ని కట్టు ప్రభా. Please build my life. క్రీస్తు అనే వాక్యం మీద వినుట వల్ల విశ్వాసం, సత్యమందు నేను వారిని స్థిరపరిచితిని. ఆ మాట దేవా నా జీవితంలో నెరవేర్చు ప్రభా అని ఒక్కసారి ప్రభుకి మన హృదయాలు అర్పించుకుందామా? ఈ సందర్భంలో ఎందుకమ్మా ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు? ఆలస్యమైందని ఆతురపడకు, ఒత్తిడి ఎక్కువైందని ఓపిక కోల్పోకు. ఈరోజు ఆ పాట ద్వారా ప్రభుని మనం ఆరాధిస్తాం, మన హృదయాలు సమర్పించుకుందాం. వెంటనే ఈ సందర్భంలో మన సాక్ష్యములు, మన అర్పణలు ప్రభుకు సమర్పిస్తాం. It's time of giving back to God. It could be our testimony, it could be our sacrifice, it